హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ ఇంకా భూమిలా పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చొని ఉండడం చూసి అపూర్వ, శరత్చంద్ర ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. అయితే గగను ఆఫీస్కి వెళ్లకుండా పెళ్లి చూడడం కోసం అని చెప్పేసి పెళ్లి మండపం దగ్గరికి వస్తాడు. ఇక ఎవరికంటా పడకుండా దూరంగా నుండి భూమిని చూసి సంతోషపడిపోతూ ఒకవైపు బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అటువైపు నుండి మీరా వస్తూ గగన్ని చూస్తుంది. ఇక మీరా చూస్తుంది అని చెప్పేసి గగను మొహం చాటేసుకుంటూ ఉంటే ఇక మీరా అయితే, గగన్ ఎందుకు నువ్వు ఈ పెళ్ళికి వచ్చావు అని చెప్పేసి మీరా గగన్ని నిలదీస్తూ ఉంటుంది. పిలవని పెళ్ళికి వచ్చి పెళ్ళిని ఆపేసే వంశమా మీది అని చెప్పేసి మీరా గగన్ని నిలదీస్తూ ఉంటే అప్పుడు గగను దండం పెడుతూ, చిన్నమ్మ ప్లీజ్, నేను పెళ్ళి చెడగొట్టడం కోసం రాలేదు, పెళ్ళి చూసి వెళ్దామని వచ్చాను. నేను వచ్చింది వదులుకున్న అమ్మాయి పెళ్లి కోసం కాదు చిన్నమ్మ, నా తమ్ముడి పెళ్లి కోసం వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక దాంతో మీరా అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఇంకొక వైపు పంతులు గారు, బాబు మాంగళ్యధారణ కానివ్వు అని చెప్పేసి ఇక చెర్రీకి మంగళసూత్రం ఇవ్వగానే ఇక భూమి అయితే ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అయితే గగను ఇదంతా దూరంగా నుండి చూస్తూ ఒకవైపు చెర్రీ అని చెప్పి ఇంకొక వైపు ప్రేమించిన అమ్మాయి పెళ్లి పూర్తయిపోతుంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇక చెర్రీ తాలిబొట్టు తీసుకోగానే భూమి ఏడుస్తూ ఉంటుంది. అయితే భూమి వెనకాలే ఇక నక్షత్ర నిలబడి ఉంటుంది. ఇక చెర్రీ అయితే తాలిబొట్టు తీసుకొని భూమి మెడలో కట్టడానికి అలా మెడపైన పెట్టేస్తాడు. అయితే గగను ఇదంతా చూడలేక ఏడుస్తూ తల దించుకుంటాడు. మరి చెర్రీ భూమి మెడలో తాళి కడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ నక్షత్ర మెడలో ఎలా తాళి కడతాడు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.